ఓ రౌండ్ వేసుకుందాం.
అమ్మ పిర్రల గుద్ద అంటే ఇంగుదను ఎంత లావు వేయించిన పిర్రలు. నీ మడ్డ నీ గుద్ద దిగప్ప చూడియా.
Hello, who are you?
ఇది ఏంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఓసారి ఆ లుంగి పైకెత్తు. అదే నా వెనక్కి తిరిగి ఉన్నాయేమో చూద్దామని.
ఇప్పుడేమైంది, ఇప్పుడేమైంది?
ఆహా, ఆ మొఖం చూసావా? ఇప్పుడే సర్కస్ నుంచి పారిపోయి వచ్చిన చింపాంజీలాగా ఉంది.
ట్రోలింగ్ చేసే వేసుకోరు కానీ లిమిట్ మాత్రం క్రాస్ చేయకూడదు. అగర్ లిమిట్ క్రాస్ చేసిరు అనుకో గుద్ద అలా కొడితే చెప్తున్నా.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగే, నువ్వు దెంగే.
ఏమిటా ఇదేమి రోగమా అంటూ చిన్నావే ఒంటి ఊపుతోటి.
నడుము ఎక్కడ చేయించిందిరా బాబు, ఇంత సన్నగా ఉంది.
నీలో అంత వేడుందా? లంజరు గుంపలో పడేనా?
உயிரில் இறங்கி வரவா உன் உடலில் கரைந்து.
నువ్వు ఆడదానివి, ఇప్పుడు కిందే ఉండాలి.
అయితే మగడిలో చేయండి.
ఏంటి చాలా?
ఆ ఆంటీ పిర్రలంటే నాకు చాలా ఇష్టం.
అంటే చూపిస్తా చూపిస్తా అంటున్నావు.
ఇంకా కొడుకు వీని జుట్టు చూడండి బ్రో.
పోరా బాబు బల్తా మంచి మంచి శానానే డూరియాన్ చేసి పంపించినాం రా బాబు.
సిటీలో లంజావుడుకులు ఎక్కువైపోయారు.
కళ్ళ ఏముంది? బర్రె కళ్ళు.
ఇగో నువ్వేమో కనబడి అంటావు, వీళ్ళేమో అడుగుతారు, నేనేం చేయాలి? మావాడు కొంచెం షై బాబు కనపడు.
నువ్వంటే నాకు ఇష్టమేనే, కానీ నీకంటే ఎక్కువ ఎవరు ఇష్టం చెప్పన్నా? అమ్మ, నాన్న, తమ్ముడు. అలా మించి అయితే ఎవ్వరు లేరు లేరే. అర్థమైందా? పాలతో దానా.
అదిరా భార్యకి భర్తకి మధ్యలో ఉండాల్సిన కమ్యూనికేషన్.
ట్రూగా లవ్ చేసిన మర్చిపోవడం కష్టమే, కానీ ఒకసారి ట్రై చేసి చూడు. వాడికంటే మంచోడు రాసి పెట్టున్నాడేమో.
పోలీసులు పిలిపించి లంచని బయటికి బయటికి.
మీరు ఈజీ కదా.
నా గురించి ఎందుకు లవ్ చేయడానికా?
నాకే బతకొద్దు, నన్ను వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను. భయపడ్డాడా?
ఎంత యాటిట్యూడ్ ఏంట్రా నీకు?
అబ్బో, చాలా పెద్దగా ఉన్నాయా బత్తాయి పళ్ళు.
కంట్రోల్.
ఆ ఊహ ఎంత బాగుందో.
సారీ సార్, సమ్ టైమ్స్ ఏదో.
దీపావళి రోజు కలుస్తాం పటాకి. ఈ పిల్ల అయిందేంద్రా పెద్ద లపాకి.
ఆ ఊదు, అని గుద్దల పెట్టు, ఊదు ఊదు ఊదు.
ఏం లంజోడక స్టోర్లు తీయకుండా లంజోడకలారా అని ఎన్నిసార్లు చెప్పారా లంజోడకలారా.
సారీ, ఇలా మాట్లాడకూడదు. లంజా కొడక గుడ్డలు ఊడతీసి కొడతా.
మామ, నీ పిల్ల మీ బిడ్డ వస్తా అంటుంది, మన ఎంట తీసుకెళ్తున్నా.
ఏడుసాడు వెధవ, వాడి మొహానికి ప్రేమ ఒకటా, తప్పాల మొహం వాడు.
అన్న, నాకు ఇన్స్టాగ్రామ్లో ఎంత ఫాలోవర్స్ ఉర్రో యూట్యూబ్లో కూడా నాకు అంత ఫాలో రావాలని కోరుతున్నా.
వచ్చి ఆతురు.
అబ్బాయి మిమ్మల్ని లవ్ చేస్తున్నాడు.
కనీసం కారైనా ఉందా?
విమానం అంత విశాలమైన ఉంది.
అంతకంటే ఇంకేం కావాలి సార్?
రారా పూక, ఆడటానికి పిలుస్తున్నాను రా.
నీ నోట
ఆడేంటే అన్నిసార్లు చూస్తున్నావంక?
నువ్వు తెలియక.
చండాలంగా ఉండేది, ఇప్పుడేంట్రా ఇంత సెక్సీగా తయారైంది?
గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదన్నా ట్రై చేయాలంటే నేనేరా.